హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఏంటి honey టబ్బుని డెకరేట్ చేస్తున్నారని చూస్తున్నారా? ఏం లేదండి, ఇవాళ మా ఇంటి గణేష్లు నిమజ్జనం అనమాట. మేమైతే ఫిఫ్త్ డే రోజే నిమజ్జనం చేసేసినాం, కానీ అప్పుడు వీడియో పోస్ట్ చేయలేదు, ఇంకా వీలు కాలేదు. ఇంకా అందుకే ఇవాళ అయితే పోస్ట్ చేస్తున్నా. honey అయితే చాలా క్రియేటివ్, మీరు చాలాసార్లు అయితే చూసిండ్రు. బాగా కుట్టి కూడా క్రియేటివే, కానీ honey ఇంకెక్కువ క్రియేటివ్ అనమాట. నేనైతే ప్రతిసారి నిమజ్జనంకి కొత్త టబ్బు లేకపోతే కొత్త పూల కుండ అయితే ఒకటి తీసుకుంటా ప్రతిసారి. ఇంకా అందులోనే నిమజ్జనం చేసి దాంట్లోనే చెట్లు పెట్టేస్తా. అయితే ఈసారి అయితే టబ్బులోనే నిమజ్జనం చేసేస్తున్నాం. అందుకే honey చక్రం మల్లె పూలు, మందార పూలు అండ్ అలాగే గన్నేరు పూలు తీసుకొని రోజ్ ఫ్లవర్స్ తీసుకొని అయితే మంచిగా డెకరేట్ చేసింది. చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే honey kutti వీడియో తీస్తుంది అనమాట. ఫస్ట్ కుట్టి వాయిస్ ఓవర్ ఇచ్చింది కానీ క్లియర్గా లేదు, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. దీని తర్వాత అయిపోయిన తర్వాత కుట్టి వాయిస్ ఓవర్ ఇస్తుంది, వినండి. చిన్నగా మంచిగా ఇచ్చింది. వాళ్ళైతే పూజలు రోజు మార్నింగ్ ఈవినింగ్ పూజ చేసిండ్రు. మళ్ళీ ఫైవ్ డేస్ అసలు వన్ వీక్ తినకుండా ఉన్నారు. ఫైవ్ డేస్ ఇది. అంతకంటే ముందు మేము సన్ ఓన్లీ సండేనే తెస్తాము. అప్పుడు సండే తెచ్చిందంటే మళ్ళీ ఇది వెనస్డే రోజు వచ్చింది కదా వినాయక చవితి, సండే రోజు తిన్నదే వాళ్ళు. మళ్ళీ వినాయక చవితి వెనస్డే వచ్చింది, సండే మళ్ళీ మధ్యలో వచ్చింది కాబట్టి తినలే వాళ్ళు. వన్ వీక్ కరెక్ట్ తినకుండా ఉన్నారు. అసలు మస్తు అనిపించింది.
డెకరేషన్ అయిపోయిందా అక్క?
ఇక్కడైతే ఇంకా అయిపోయింది.
మా అక్క డెకరేషన్ అయితే టబ్బు మొత్తం డెకరేషన్ చేసేసింది కదా. మా అమ్మమ్మ అయితే గణేశుడికి ప్రసాదం అయితే బొబ్బర్లు చేసింది. చూపియమ్మమ్మ ఎట్లున్నాయా?
చేసిన నేను కాలుతుంది అందుకోసం.
సూపర్ ఉన్నాయి. ఇప్పుడైతే మేము పూజ చేసేసి నిమజ్జనం చేసేస్తాం.
మ్మ్.
కొంచెమే నూనె పోస్తున్నాం, కొద్దిసేపే కాబట్టి.
ఎన్ని డేస్ పెట్టిర్రు?
ఫైవ్ ఇది ఆరవ రోజు, ఐదు రాత్రులు అయిపోయినాయి.
honey kutti వాళ్ళైతే మంచిగా గణేషుని అయితే ఐదు రోజులు మంచిగా పూజించుకున్నారు.
ఇదైతే దీపం వెలిగిస్తుంది
బంటి కూడా మంచి నైవేద్యం కూడా మంచిగా వండి పెట్టిండ్రు. ఇవాళ అయితే నిమజ్జనం చేసేస్తున్నారు.
మమ్మీ నేను వేరే మ్యాచ్ బాక్స్ తినే, ఇది వెలగట్టలేదు.
సరే, టబ్బును కూడా మంచిగా డెకరేషన్ చేసుకున్నారు చూడండి, ఎంత బాగా చేసిండ్రో టబ్బునైతే.
కదా మమ్మీ?
అవును బంటి, ఎంత బాగా చేసింది అక్క.
అవును
కరెక్ట్ రో కరెక్ట్ రోజు తెలుసా, కరెక్ట్ వీళ్ళు ఇక్కడ పూజ చేసే టైంకి అక్కడ పక్కన వినాయకుడు ఉంటాడు, పెద్ద వినాయకుడు.
అక్కడ ఉషోదయ కాలనీనా?
అక్కడ కరెక్ట్ వీళ్ళు పూజ చేసే టైంకి అక్కడ నుంచి మంత్రాలు వినిపిస్తూ ఉంటాయి, లేకపోతే పాటలు వినిపిస్తూ ఉంటాయి. మంచిగా ఇవాళ పాటలు వినిపిస్తున్నాయి.
ఇది కదా నీది.
ఏదో ఒకటి తీసుకోండి, ఏదైతే
తీసుకో రోజు ఇది మమ్మీ చూడు, ఎప్పుడు నేనే వెనకడుగేయాలా?
సరే ఏం కాదు ఇక ఒక్క రోజుగా. రోజు నువ్వు పెద్దది పెడతావు కదా, ఇవాళ ఒక రోజు కుట్టి.
నేను పెద్దది పెట్టా, కుట్టే రోజు పెద్దది పెడుతుంది.
అవునా,
ఆహా ఏయ్
మంచిగా ఇంట్లో ప్రతి సంవత్సరం పెట్టుకుంటాం కదా బేటా.
ఇది మూడు, ఇది మూడో సంవత్సరం కదా మమ్మీ?
కానీ ఈసారి పెట్టుకోలే, హెల్త్ బాగాలేదు కదా, ఇక ఇందుకే ఈసారి అయితే పెట్టుకో.
మేము పెట్టినాం కదా.
ఇక మా ఇద్దరు బిడ్డలు ఆడబిడ్డలు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు అయితే గణేషుని తయారు చేసి మరి వాళ్ళ చేతులతోటి మంచిగా ఐదు రోజులు అయితే పూజలు అయితే చేసిండ్రు. పొద్దున్న సాయంత్రం. వాళ్ళు మర్చిపోయినా కానీ మమ్మీ మాత్రం మర్చిపోలే. మమ్మీ కూడా వాళ్ళ కోసం రోజు పూజ చేసేది.
కానీ నాన్ వెజ్ తినలేదు మొన్న అసలు నిన్న సండే.
అవును, అసలు ఫైవ్ డేస్ నాన్ వెజ్ తినకుండా ఫస్ట్ టైం ఉన్నారు వీళ్ళు. గ్రేట్, మంచిగా అనిపించింది నాన్ వెజ్ తినకుండా ఉండుడు.
నాకేమో బ్రెయిన్లో
సాంబ్రాణి వెలిగిస్తుంది.
వెలిగే
నాకేమో బ్రెయిన్లో ఒకటే నాన్ వెజ్ తినాలి రేపు అని అనిపిస్తుంది.
నీకు బ్రెయిన్లో ఒకటి నాన్ వెజ్ తినాలి అనిపిస్తుందా?
జరుగు బంటి, నాకు కాలుతుంది ఇక్కడ.
రేపు
రేపా? ఇవాళ అయిపోతుందిగా, రేపటి నుంచి తినొచ్చులే అయితే.
రేపు మటన్.
అబ్బా షో, ఇప్పుడు పూజ చేసేటప్పుడు అలాంటివి మాట్లాడతారా ఎవరైనా దేవుడి దగ్గర?
రేపు మటన్ కీమా, మటన్ కీమా.
ఇక్కడైతే ఫస్ట్ దీపం ముట్టించేసిర్రు, అగరబత్తి కూడా ముట్టించిండ్రు, తర్వాత కర్పూరం కూడా ముట్టి వెలిగిచ్చేస్తున్నారు.
ధూపం ధూపం.
ధూపం దీపం అన్నీ చూపిస్తున్నారు. ఓకే, దేవుడికి చూపియండి ధూపం కూడా. ఇటు ఇటుండి మొక్కు ఈడు ఊకే మధ్య మధ్యలోకి.
జరుగురా.
సరే సరే, కావాలనే చేస్తున్నాడు.
ఇక్కడ దీపం ఆరిపోతుంది.
బంటి పుట్టిన సంవత్సరం నేను నేను వినాయకుడిని కొనిచ్చిన అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ప్రతి సంవత్సరం లడ్డు కొనిచ్చేదాన్ని. అట్లా త్రీ ఇయర్స్ లడ్డు కొనిచ్చిన నేనైతే. జరుగు బంటి, అగో హారతి ఇచ్చేస్తుంది అక్క. కుట్టి తమ్ముడు కట్టి ఈ గంట కొడతాడు. కుట్టి
ఈ రౌండ్ కుట్టి ఇయ్యటనే పంటికి. కొట్టు.
నువ్వు కొట్టు బంటి.
ఏంటది?
అరే కొడుతుండు కదా, ఏదో ఒకటైతే కొడుతుండు కదా, కొట్టని.
ఆగునేనా? చాలండి.
ఓకే, హారతి కూడా ఇచ్చేసిండ్రు దేవుడికి.
ఏ
సరే ఆగు కుట్టి, మీరు తీసుకోండి హారతి తీసుకోండి.
ఇంటికి చూపిద్దాం.
ఇంటికి చూపించి హారతి తీసుకోండి.
అబ్బా హారతి తీసుకున్నారా? నేను
తీసుకోండి. పప్ప కూడా హారతి తీసుకుంటుండు వాళ్ళ పప్ప వాళ్ళ ఎన్ని రోజులకి.
అమ్మమ్మ
అమ్మమ్మకి హారతి జరుగురాదురా.
కుట్టి నువ్వేంది మధ్యలో? ఇగో మమ్మీ,
ఓకే తీసుకున్నా.
ఇగో ఫ్రెండ్స్ మీరు కూడా తీసుకోండి.
ఓకే,
నేను తీసుకుంటా.
దేవుడికి ప్రసాదం పెట్టేసేయండి. ఏం చేసుకొచ్చారు ఇవాళ?
మా అక్క ప్రసాదం అని అంటుంది, ప్రసాదం వస్తలే.
గుడాలు గుడాలు ఇవి బబ్బెర పప్పు గుడాలు.
ప్రసాదం అంటుండా? గుడాలు, బొబ్బరి గుడాలా?
ఆగు ఆగు,
కుట్టి ఏమన్నా కాగు. పెట్టు నాన్న పెట్టు, దేవుడికి ప్రసాదం పెట్టు.
పెట్టండి పెట్టండి రాదు.
పెట్టని రా, పెట్టని రాదు.
ఇట్లా
వాడు ప్రసాదం కొంచెం కొంచెం తీసి పెడుతుండు కదా.
ముగ్గురు పెట్టుకోండి.
ఇద్దరికి ఇద్దరికి కొంచెం కొంచెం మళ్ళీ పెట్టండి మీరు.
మళ్ళీ మేము పడతాం
వాడు కొంచెం అట్లా.
పెద్ద అక్కకు, ఇక పెద్ద అక్కకు.
వెరీ గుడ్, పెద్ద అక్కకి ఇచ్చేసాయి. వెరీ గుడ్ నాన్న, పని చేస్తాడు వాడు.
పని.
ఇటు కూడా ప్రసాదం పెట్టేసేయండి. మీరు ఎట్లా చేస్తున్నారో వాడు కూడా చేయాలని ఉంటుంది కదా, చేయాలని ఉంటుంది కదా. అన్న తమ్ముడిని మీరు చూడకపోతే ఇంకెవరు చూస్తారు? ఆస్వాదించ తీసుకోమనండి ప్రస్. ఓకే, ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేస్తుంది honey అయితే. కొట్టు,
ఇదే నేను కొడతా,
అవును నాకు ఇష్టం ఇది.
దాని మీద గట్టి కొట్టు నాన్న, కొట్టు.
ఇదే నేను కొడతా.
పలుకుతుంది. కొట్టు కొట్టు. అమ్మయ్య అంతే, మస్తు పలిగింది ఇప్పుడు.
ఏం చేస్తే రెండు రెండు సార్లు అవి రాదు.
ఓ నువ్వు కొడితే ఇక రెండే సార్లకు పలుకుతుంది. అవును కానీ
ఇక బంటి కొడితే అక్కడికి పోతుంది కదా.
బంటి కొడితే ఎక్కడ ఎగిరిపోయి పడుతుంది.
ఎక్కడ కొట్టింది కదా కారు కాడ,
కార్ దగ్గర కొడితే పలిగింది, వాళ్ళ డాడీ కొట్టించిండు కదా.
కారు కాడ కొండ పెట్టుకోవడం కొడితే
మంచిగా రెండు పక్కలు కరెక్ట్ వసగానికి పలిగింది బెట్ట. అటు ఇటు పెట్టేసాయి, అటు పక్క ఇటు పక్క.
బూరు
మధ్యలో పెట్టే.
బూరు బూరు వెనక బూరు.
వెరీ గుడ్. ఇప్పుడు ఉండే అంతే, ఇక పెట్టేసి
నేనంత
తీర్థం పోసేసాయి అమ్మమ్మకి. పోసేసాయి, అందరికీ పోసేయి అట్లనే.
నేను
మొక్కుకోండి ఇక. అందరు అక్షంతలు తీసుకున్నారా?
ఈరోజు లాస్ట్ డే కాబట్టి నేను అదేంటిది పది రౌండ్లు తిరిగిన,
మంచిగా మొక్కోండి. అవునా? పది రౌండ్లు తిరుగుతారా? పదకొండు తిరగాలి కానీ. ఓకే, మొక్కుకొని వేసేయండి, అక్షంతలు వేసేయండి.
అంటే లెవెన్
దేవుడు బంట అయితే ఎడమ చేతి కుడి చేతి అన్నిటితోటే ఇస్తున్నాడు. సరే తీయండి, గుంజలు తీయండి, గుంజలు తీసి మొక్కుకోండి. అయినాయా?
సిక్స్
అయిపోయిందా? సెవెన్ తీసిండు కానీ ఎన్ని తీస్తావు ఒకటి? ఎన్ని గణం తీస్తావు ఒకటి?
థర్టీ వన్
థర్టీ వనా? సా ఏంది వామ్మో,
థర్టీ టూ నేను తీసిన.
నువ్వు థర్టీ టూ తీసినావా? అమ్మ సరే సరే చాలే.
సెవెన్ కూడా తీయలేదు కానీ అమ్మమ్మ తీస్తుంది మమ్మీ.
చేయండి. దేవుడు ముందు చేయాలి, ఇంట్లో చేస్తారా? దేవుడు బయట ఉంటే.
వాళ్ళేమో
గణేశుడు ఇప్పుడు వెళ్ళిపోతున్నాడు కదా, డ్యాన్సులు చేయండి ఇక.
వాళ్ళ అమ్మ దగ్గర పోతుండు, వాళ్ళ వాళ్ళ అమ్మ దగ్గర నాన్న దగ్గర పోతుండు సంవత్సరాన్ని ఒక్కసారి.
గణేశుడు ముందు నిమజ్జనంకి ముందు డ్యాన్సులు ఎట్లా చేస్తారు అన్నీ. ఇక మళ్ళీ వన్ ఇయర్కి వస్తాడు కదా గణేశుడు. ఇక మీరు ఇద్దరు కలిసి చేయండి, ముగ్గురు డ్యాన్సులు చేయండి.
నైన్ డేస్ ఉంటే
నైన్ డేస్ ఉంటే బాగుండా? ఇక డ్యాన్సులు చేయండి అట్లా డ్యాన్స్. వావ్, బంటి మస్తు చేస్తున్నాడు, సూపర్.
వినాయకుడు బతుకుతుండు పోతుండు బతుకుతుండు.
వావ్, ఇక డ్యాన్సులు చేసి మూడు నాలుగు పాటలు డ్యాన్సులు చేసి నిమజ్జనం చేసేయండి, ఓకేనా? ఓకే.
ఇక బంటిగా ఇట్లా
మా వాళ్ళు ఇక దేవుడు వెళ్ళిపోతున్నాడు, నిమజ్జనంకి ముందు డ్యాన్సులు చేస్తున్నారు. గణే శంకర్ జాద్, రాహుల్ సిప్లి గంజది,
పప్పా కొంచెం సౌండ్ పెట్టట,
ఆగు గల్లీకా గణేష్. ఏయ్ వెనకకి జరగండి, టబ్ వెనకాల పోండి.
తప్పు దగ్గర కాదు, ముందు జరుపు ముందు
ఏయ్
ఎక్కువ చేయకు.
జరుపు
బంటి అటెళ్ళు.
అటు పక్కకు అయినా.
మంటి నువ్వు ఇట్లా పెట్టు, ఇగో ఇట్లా ఇట్లా.
కుట్టి నువ్వు. వావ్, మస్తు చేస్తున్నారు మా వాళ్ళు. వావ్ సూపర్, ఎంత బాగా చేస్తున్నారు, సూపర్. చూసినావా ఎట్లా చేస్తున్నాడో? ఏయ్ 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 ఏయ్, వా
జై బోలా మహేష్ మహారాజ్ కి జై,
జై దీపం కొండెక్కింది.
జై బోలా మహేష్ మహారాజ్ కి
ఎక్కుతున్నది, ఎక్కలే ఇంకా ఏం చేయకూడదు, దానికదే కొన్ని ఎక్కాలి చూడు.
అవునవును,
జై బోలా మహేష్ మహారాజ్ కి.
ఇక నిమజ్జనం చేసేస్తున్నారు. తీసుకోండి నాన్న మీ గణేష్ని. ఏమైంది నాన్న ఫేస్ అట్లా పెట్టిండ్రు?
ఏం కాలే.
అయ్యో బాధ అనిపిస్తుందా?
కుట్టిది కుట్టిది బాగా అనుకున్నాను.
ఇగో నువ్వు విజయ్,
బాధ అది పట్టుకున్నా నువ్వు. బంటి నీది ఏంటిది చూపి.
నువ్వు లడ్డు మూషికా చేయి.
వా వెరీ గుడ్, అది పట్టుకో నువ్వు, సూపర్.
మమ్మీ జై బాలా చెప్పు కదా.
పట్టండి. జై బోలో అప్పుడే కాదు, ఇప్పుడే కాదు. జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి.
జై పట్టుకో, తీసుకురా.
వాడు పట్టుకుంటా అంటే ఈ బెట్ట ఒక్కసారి
జై అది పట్టుకుంటా రెడీ.
వద్దు
మమ్మీ, ఒక్కసారి వాడి పట్టుకొనిలే.
ఒక్కసారి పడ్డా
జై బోలో గణేష్ మహారాజ్.
ఇగో నీకు పట్టిపిస్తుందా నా ముందర?
ఇగో ఇట్లా నేను పట్టుకుంటా, జస్ట్ కింద పట్టుకో.
గట్టిగా పట్టుకో నాన్న.
దా, పోదాం.
మంచిగా వానికి ఈ బెట్ట, ఏం కాదు.
ఫస్ట్ కింద పడేసి ఫస్ట్ ఇక్కడ ఫోటో దిగుదాం లాస్ట్ కదా.
జై బోలో ganesh మహారాజ్కి. అవును కుట్టి పడేస్తావు కింద, చేతిలోనే పట్టుకో కుట్టి.
చేతిలోనే పట్టుకోవే
జై బోలో ganesh. ఇటు చూడండి, ఇటు చూడండి, ఫోటో తీస్తారండి.
ఇట్లా.
వాడి మొహం కనపడతలేదు, కొంచెం కిందికను దేవుణ్ణి. అక్కడ అక్కడ కూర్చోండి. మిలా పా గణపతి బప్ప
మోరియా మోరియా.
పెట్ట బంటి.
ఫస్ట్ కుట్టి నువ్వు నిమజ్జనం చేయి.
పెద్ద ఎవరు చేస్తే
సరే దా దామంటే మనం నిమజ్జనం చేద్దాం.
ఓకే ఓకే,
మూడు సార్లు
అట్లా కాదు డాడీ,
తల మీద పెట్టు తమ్ముడికి, ఫోటో తీస్తా.
దా ముందు ఆగు, అట్లా కాదు.
నిమజ్జనం చేసేయండి ఇక.
ఫస్ట్ మనం మన నుంచి స్టార్ట్ చేయాలట. బంటి నువ్వు నేను ఇద్దరం కలిసి చేద్దాం. ఇగో పట్టుకో, కింద పట్టుకో, ఇట్లా పట్టుకో.
సరే, ముంచి తీయండి రెండు సార్లు.
పట్టుకొని
ఆగు ఆగు, ఒకరి తర్వాత ఒకరు.
వన్
లడ్డూలు ఇవి వేసినాకనే వేస్తా.
టూ త్రీ వదిలేసి.
టూ త్రీ ముంచేసేయండి ఇక. వా పోయిండే. జై జై బాయ్ బాయ్ Ganesha.
వచ్చే సంవత్సరం
నెక్స్ట్ ఇయర్ ఇక అవన్నీ వేసేయి ఇక.
ఇగో ఇవి నువ్వు లడ్డు, నేను మోషిక. ఓకే, ఇగో నువ్వు లడ్డు వేసేయ్.
వేయు, రైట్ హ్యాండ్ తోటి వెయ్యు నాన్న.
ఏం కాదు, రైట్ హ్యాండ్ తోటి. ఇగో వన్ కుట్టి, ఇప్పుడు నువ్వే టూ
వాడిని వేయని. ఓకే కుట్టి నువ్వు వేసేయి. అవి కూడా వేసేయి, వేసేయి, వేయి నాన్న.
ఇక్కడ సైడ్కి
ఫస్ట్ ఏం వేస్తున్నావు కుట్టి నువ్వు? మూషికి వేస్తున్నావా?
సైడ్కి అయ్యిరా, దేవుడి మీద వేయకు.
వెయ్యు, గణపతిని కూడా వేసేయి.
లడ్డూలు ఇప్పుడు
సరే లడ్డూలు అన్నీ ఒకటేసారి వేసేయరా కుట్టిగా.
లే గణపతిని సైడ్ కానీ మెయిన్ ఇక్కడ ఎంటీ స్పేస్.
ఇప్పుడు గణపతిని తీసుకోరా కుట్టి. బంటి జరుగు, ముంచి. ఆహా వద్దు, ఇటు చూడు కుట్టి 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 మూడు మూడు సార్లు ముంచి ఇటు చూడు.
ఇప్పుడు కుట్టి అక్కడ కుట్టి అక్కడ వేస్తా.
ఉతరించుకే ఫోటో లారు హుబ్రన్ అవుతారు. ఇటు చూడండి అమ్మ, అమ్మ
ఇది చూడమ్మమ్మ.
పోయింది.
పోయింది ఇక.